పొంగులేటి శీనన్న అంటే జనాలకు అమితమైన అభిమానం. ఎందుకంటే ఆయన చేసే పనులు కానీ, ఆయన చేసే మాటలు కానీ ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు, అందరిలో కలిసిపోతాడు. వర్షంలోనూ మంత్రి పొంగులేటి ప్రసంగం చేశారు. అలానే గొడుగు తీసుకొని జనాలతో మమేకమయ్యారు. అక్కడ ఉన్న జనాలు కూడా అన్న సీనన్న మీరు గ్రేట్ అన్న అంటూ అమితమైన ఆనందంతో ఉప్పొంగిపోయారు.
కోసం సీనన్న వచ్చినటువంటిది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే, కష్టంలో నేను నిలబడాలి, నిలబడతానని ఆ రోజు చెప్పాను. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కోరికలని, మీ ఆలోచన ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మీ సీనన్న మీ గుండెల్లో ఉన్న హౌసింగ్ మంత్రి, రెవెన్యూ మంత్రి. పేదవాడి కల ఏదైతే ఉందో ఒక ఇల్లు కావాలని చిరకాల వాంచుంటది. ఈనాడు మన గ్రామ పెద్దలు అడిగినట్లు ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అర్హులైన వారికి రేషన్ కార్డులు కానీ, తెల్ల రేషన్ కార్డులు కానీ, కొత్త వారికి అర్హులైన వారికి పెన్షన్ కానీ, స్థానికంగా ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ సర్పంచ్ ఉండని కనీసం ఒక రోడ్డు కూడా వేయలేదని తమ్ముడు చెప్పాడు. ఒక సంవత్సరం లోపే వాళ్ళు సిగ్గుతో తల వంచుకునే విధంగా ఈ గ్రామంలో రోడ్లు, సీసీ రోడ్లు లేని బజారు లేకుండా ఉండే విధంగా. అంతేకాదు, ఇల్లు విషయంలో, ఇళ్ల స్థలం విషయంలో, పేదవాడికి వైద్యం విషయంలో, విద్య విషయంలో మీ సీనన్న ఏది ఆశించి అయితే మీ సీనన్నని గెలిపించుకున్నారో, ఏది ఆశించి అయితే ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈనాడు వాళ్ళ మీద వీళ్ళ మీద నేను నెట్టేయను. మీ కష్టంలో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే బాధ్యత మీ సీనన్నగా నేను తీసుకుంటా.